Hi, hello, welcome to International TV news. ఈరోజు మనం వరంగల్ జిల్లా నెక్కొండ మండలం నెక్కొండ అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సర్పంచ్ అండ్ ఉప సర్పంచ్ గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి పెండియాల హరిప్రసాద్ గారు, శ్రావణి గారు. అది సర్పంచ్గా మీరు మీ గ్రామానికి ఎలాంటి డెవలప్మెంట్ చేయబోతున్నారు వారిని మనం తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను మేడం. ముందుగా ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్ వారికి నమస్కారములు. నా పేరు పెండ్యాల హరిప్రసాద్. నేను నెక్కొండ మేజర్ గ్రామ పంచాయతీ నుంచి ఈ మధ్యన జరిగినటువంటి ఎన్నికల్లో సర్పంచ్గా 840 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. నాకు ఓటేసిన ఆశీర్వదించినటువంటి నెక్కొండ పట్టణ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియపరుస్తున్నాను.
ఓకే సార్, రాబోయే 5 సంవత్సరాల్లో మీ గ్రామానికి మీరు ఎట్లాంటి డెవలప్మెంట్స్ అనేది చేసుకుంటున్నారు?
రాబోయే 5 సంవత్సరాల్లో సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తూ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని మేము కంకణం కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మన నర్సంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే గుంటి మాధవరెడ్డి గారి సహకారంతో గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి నిధులతోని నెక్కొండలో సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేయడానికి మేము సంకల్పించాము.
మీ మండలంలో ఉన్న మీ గ్రామంలోనే ఎలాంటి సమస్యలు అనేవి ఉన్నాయి?
ఉన్నాయండి ఇక్కడ. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాల నుంచి ఎక్కువ మొత్తంలో డెవలప్మెంట్ కాలేకపోయింది. ఎందుకంటే గతంలో మా సర్పంచ్ ఉన్నప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చిన్న చూపు చూడడం వల్ల అభివృద్ధిలో కొంచెం వెనుకబడిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పనిసరిగా మేము అభివృద్ధి చేయడానికే ముందుకు వెళ్తాము.
మరి మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
వారికి నెక్కొండ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా 14 వార్డులలో తప్పనిసరిగా మేము మౌలిక వసతులను, ముఖ్యంగా డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్స్ కానివ్వండి, పారిశుద్ధ్య నిర్వహణ కానివ్వండి, ప్రతి విషయంలో వాళ్ళకు ముఖ్యంగా వాటర్ సౌకర్యం ఇబ్బందులు, వాటర్ సౌకర్యం ఇబ్బందులు ఉన్నాయి. వాటిని తొలగించడానికి మేము ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా వాళ్ళకు మెరుగైన వసతులు కల్పిస్తూ తప్పనిసరిగా మా పాలకవర్గం ఆశీస్సులతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారంతో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాను.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉండగా యాజ్ అ కాంగ్రెస్ సర్పంచ్ గెలవడం మీకు ఎలా అనిపిస్తుంది? What is your
చాలా సంతోషం అండి. గతంలో ఒకే పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉన్నప్పుడు సేమ్ సర్పంచ్ గెలవలేదు. ఈసారి ఆ అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నప్పుడు, ప్రభుత్వం లేనప్పుడు రెండు రకాలుగా ఫండ్ మనకు రిలీజ్ విషయంలో కొంచెం అసమానతలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మనకి ఎంకరేజ్ చేయరు కాబట్టి ఇప్పుడు ఆ లోటు ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పనిసరిగా చాలా గతంలో కన్నా మెరుగైన వసతులు కల్పించడం కోసమే ప్రయత్నం చేస్తాను.
మీ పాలకవర్గం గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా పాలకవర్గం చాలా మంచి పాలకవర్గం ఈసారి ఎన్నికైంది. ముఖ్యంగా యూత్ వారు ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు మనతో పాటు కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంది. ఎందుకని చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 12 వార్డులు మేము ఇక్కడ గెలవడం జరిగింది. 14 వార్డులలో 12 మేము గెలుచుకున్నాము. 2 ఇండిపెండెంట్ వాళ్ళు చేశారు. అందులో ఒకటి కాంగ్రెస్ నుంచి గెలిపే వారు యునానిమస్గా కూడా గెలవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా వన్ సైడ్గా ఆలోచించి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతోనే నాకు ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి గెలిపించారు. తప్పనిసరిగా వారి నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా ప్రతి విషయంలో ప్రతి సమస్యకు స్పందిస్తూ ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాను.
మీ మండలంలో ఉన్న యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మండల్లో యువత మంచి అంటే ముఖ్యంగా గతంలో మా చిన్నప్పుడు ఎట్లా ఉండేదంటే ఆటపాటలు, క్రీడా పోటీలు ఇట్లా అనేక విషయాల్లో ముందుకుండేది. కానీ ఇప్పుడు సెల్ అంటే మన మొబైల్ ప్రపంచం వచ్చిన తర్వాత శారీరకంగా కానీ మానసికంగా కానీ వాళ్ళకు దృఢత్వం లేకుండా పోతుంది. యువత చెడు మార్గంలో కాకుండా సన్మార్గంలో నడవాలి, మంచి క్రీడా పోటీల్లో పాల్గొనాలి, మంచి సామాజిక స్పృహతో ఉండాలి, సమాజ సేవ కోసం ముందుకు రావాలి, చేతనైన తోటి వారికి సాయం చేసే విధంగా ముందుకు వెళ్ళాలని, డ్రగ్స్కు ఇతర వ్యసనాలకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంటిన్యూ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
మా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి దృష్టికి ఇప్పటికే మేము చాలా దరఖాస్తుల ద్వారా చాలా సమస్యలు వాళ్ళకి తీసుకెళ్ళాము. మెయిన్గా ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వాగు వరకు రెండు సైడ్ల డ్రైనేజీతో పాటు సెంట్రల్ లైటింగు, పైప్ లైన్ వేయడానికి మేము వారిని కోరడం జరిగింది. వారు హామీ ఇచ్చారు. అవి త్వరగా తీర్చాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా హై స్కూల్ సెంటర్ నుంచి సుమంగళి ఫంక్షన్ల వరకు కూడా 2 side drainage with central lighting, pipe line కొత్తది, అది కూడా మేము ప్రపోజల్ పెట్టాము. 14 వార్డులలో ప్రతి వార్డులో సీసీ రోడ్స్, డ్రైనేజీ కావాలని కోరడం జరిగింది. అలాగే మాకు ఒక మోడల్ రైతు బజార్ అంటే చిరు వ్యాపారస్తుల కోసం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అది కూడా మాకు కావాలని చెప్పేసి వారికి మేము కోరడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. దీంతో పాటు ముఖ్యంగా ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయంటే అంగన్వాడీ బిల్డింగ్స్ కానివ్వండి, మహిళలకు సంబంధించిన బిల్డింగ్ కానివ్వండి, ఇవన్నీ కోరడం జరిగింది. వారు తప్పకుండా మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాము. వారి సహకారంతో మేము అభివృద్ధి తీసుకెళ్తాం.
ఓకే సార్, అది సర్పంచ్ గెలవడం మాకు కూడా చాలా ఆనందకరంగా ఉంది సార్. మా ఛానల్ తరఫున మీకు కూడా hearty hearty congratulation sir.
Thank you అమ్మా. మీ ఛానల్ వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరిన్ని ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉందాం. మరి until then take care, bye bye.